Good morning.
అది పట్టుకురాక అక్కడ పోతుంది జేజే కాడ.
ఏమైందే?
తక్కువ కావాలట.
దాని నుంచి
అమ్మతోటి రా అమ్మ.
ఈ పీరులు ఏంటో తెలుసా నీకు?
ఏమైంది?
ఖాళీ అయింది నాకు.
ఎప్పుడు?
నిన్న నిన్న గుండంలో నడిచిండ్లుగా. ఇది ఇటుకే. ఇంకొక పీరు లేవలేగా. అది ఎప్పుడు?
ఏమైందక్క గంత కోపం ఉన్నది ఆయన మీద నీకు?
మాకు ఆగుతలేదు.
మల్లన్న దేవుడు, మల్లన్న వస్తాడట.
ఎవరు నువ్వు?
ఒక్క మాట ఆగు, ఇక్కడ చూడు, పుట్టుడుతోనే అమ్మ.
గిది గిది నిగ్గే అంటే అది నెగ్గిళ్ళు.
ఆయన రాలే. ఆ. అరే ఎన్ని కోరికలు కోరినవురా?
ఈ వీడియో వచ్చేసి రా వీడియోగా పెట్టానన్నమాట. డప్పుల సౌండ్కి న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి, వన్ టూ మినిట్స్ ఉంటుంది వాయిస్ మొత్తంలో నాది. సో మా ఇంటి మా ఇంటికి వచ్చాయన్నమాట పీరీలు. సో మేము హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ అడుగుతున్నాము. చాలా బాగా అనిపించింది నాకు ఈ డే మొత్తం. ఈరోజు ఇంకా నేను ఫాస్టింగ్ సాటర్డే పడిందనమాట. ఆ రోజు సాటర్డే ఇంకా నేను స్నానం చేయగానే వెళ్ళిపోయాను. ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా నాకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే టూ బనానాస్ అయితే తింటున్నాను. కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది, ఇంకా ప్రశాంతంగా ఒక్కదాన్నే ఉండి ఇంకా తింటు చూసారు కదా వీడియోలో. సో దేవుళ్ళు వస్తే అంత సంబరంగా ఉంటుంది, అందరూ కలిసి భలే చేస్తారనమాట. సో ఇక్కడ మా తినేసిన తర్వాత మా లిన్సమ్మ, అక్కి, రిషి వచ్చి చాలా సందడి చేశారు చూడండి. ఇంకా పండగలు అందరూ కనిపిస్తే పిల్లలకి చాలా సంబరంగా ఉంటుంది కదా, వాళ్ళు కూడా యాక్టివ్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకి అందరినీ కని కలిసి అందరూ చూడేస చూసేసరికి మన డప్పుల సౌండ్ వాళ్ళు ఇంకా అదే మనసులో పెట్టుకొని ఎగురుతున్నారనమాట. చాలా యాక్టివ్ లిన్సీ అయితే. లిన్సీని చూస్తే చాలు ఎంటర్టైన్మెంట్ అంతా టైంపాస్ అవుతుందో, నాకైతే చాలా ఇష్టం. సో తను ఇంకా డప్పుల సౌండ్ తలుచుకుంటూ తలుచుకుంటూ ఫుల్గా ఎగురుతుంది. నేను వీడియో తీసి హాఫ్ అన్ అవర్ ముందు దాకా ఎగురుతుంది అనమాట. సో ఇంక ఇంట్లోకి వచ్చేసి నేను వీడియో తీస్తున్నాను. ఇంత క్యూట్గా ఉంటుందో మా ఇద్దరి బాండింగ్ అయితే టామ్ అండ్ జెర్రీ లా ఉంటుంది. ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటాము. బట్ ఆఖరికి ఆఖరికి వచ్చేసి గొడవలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరం ఒక దగ్గర కూర్చొని ఆడుకుంటాం అనమాట. అట్లా చేస్తుంది అనమాట. ఎంత చేసినా మాకు గొడవలు అయితే కామన్, మాకు మంచిగా అనిపిస్తుంది, ఆ బాండింగే నచ్చుతుంది అనమాట. సో అట్లా అల్లరి ఉంటుంది మాది. సో మస్తు టైంపాస్ అవుతుందండి, అసలు టైం తెలిసినట్టే అనిపించదు పిల్లలు ఉంటే. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి ఒక బా వేరే వాళ్ళ బాబుని తీసుకొచ్చింది అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడో అసలు, పాల లెక్క ఉన్నాడు అనమాట. చాలా తెల్లగా భలే ఉన్నాడు. మేము చూస్తూ ఉండిపోయామన్నమాట. ఫైవ్ టు మినిట్స్ అట్లనే ఉండిపోయాము. ఇంకా ఈ రోజంతా భలే సందడిగా అనిపించింది. సో చిన్నపిల్లల్ని చూస్తే అస్సలు ఆగలేము, మంచిగా ఎత్తుకోవాలని మంచిగా ఆడించాలనిపిస్తుంది కదా ఎవరికైనా. చూసారా, లిన్సీ కూడా ఎత్తుకుంటుందట, నాకు ఇయ్యమ్మా నాకు ఇయ్యమ్మా అంటుంది. సో ఇంకా బిస్కెట్ తింటుంది అనమాట. సో అలసిపోయింది, ఎగిరి ఎగిరి అలసిపోయింది అనమాట. ఇంకా అప్పటికి మంచిగా సూపర్ అనిపించింది ఆ డే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ టైం నేను గోరింటాకు అయితే పెట్టుకున్నాను. సో ఆషాఢం కదా, ఈ సీజన్లో ఒక్కసారి అని కూడా పెట్టుకోలే అనేసి ఇంకా ఉంది, ఇంకా వేస్ట్ అయిపోతుంది అనేసి పెట్టుకున్నాము. ఇది కూడా టూ డేస్ రుబ్బిన తర్వాత పెట్టుకున్నానండి, అంతగా పండలేదు కూడా. సో ఇంకా ఆ రోజు హెల్త్ బాగాలేక నేను వదిలేసాను, పెట్టలేదు. ఇప్పటికి కూడా ఇంకా కనీసం పెట్టుకుందాం అని ఆలోచనలో పెట్టుకున్నాను అనమాట. కాళ్ళకి చేతులకి రెండింటికి పెట్టుకున్నాను, మళ్ళీ టైం వస్తుందో లేదో అనేసి. ఖచ్చితంగా ఆషాఢంలో మేము వన్స్ అయినా పెట్టుకుంటాం ఖచ్చితంగా. అక్క అమ్మ కూడా పెట్టేసుకున్నారు, ఇంక అప్పుడు నేను వీడియో తీయలేదు. ఇట్లా ఇంకా నైట్ టైం అయితే ఇంకా వాష్ చేసేసుకొని ఇంకా ఫాస్టింగ్ కాబట్టి తినేసామన్నమాట. అమ్మ నేను మిల్ మేకర్ అండ్ వంకాయ కర్రీ. ఫస్ట్ టైం నేను ఫాస్టింగ్లో వంకాయ కర్రీ తిన్నాను అనమాట. నాకు అసలు నచ్చదు, బట్ ఇంకా తినేసాను నేను మిల్ మేకర్తోని. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఇట్లాంటి రా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అట్లా తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all.